Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా హోసూర్, ఇక్కడ 200 నుంచి 400 వరకు ధరలు పలికాయి. ₹200 to ₹400. Palacode 50 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹50 to ₹250. Anantapuram 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Kaligiri 50 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹50 to ₹250. Kalakada 70 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹70 to ₹270. Madanapalle 300 నుంచి 550 రూపాయలు, ₹300 to ₹550. Kolar 100 రూపాయల నుంచి 330 రూపాయలు, ₹100 to ₹330. V Kota 50 రూపాయల నుంచి 220 రూపాయలు, ₹50 to ₹220. Vaddipalli 100 రూపాయల నుంచి 280 రూపాయలు, ₹100 to ₹280. Chintamani 100 రూపాయల నుంచి 260 రూపాయలు, ₹100 to ₹260. Palamaner 80 రూపాయల నుంచి 230 రూపాయలు, ₹80 to ₹230. Punganur MSM మండీలో 100 రూపాయల నుంచి 240 రూపాయలు, ₹100 to ₹240.